ఏడడుగుల బంధం Part twenty seven, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణి కళ్ళనీళ్లతో మౌనంగా ఉండిపోయింది. ఇంతలో కృష్ణవర్మ గారు వచ్చారు. రాజశేఖర నిలయంలోకి అడుగు పెట్టడమే కృష్ణవర్మ చూపులు శ్రావణి కోసం వెతుకుతాయి. అక్కడ ఉంటే ఆమె మీదే నిలుస్తాయి. ముందుగా శ్రావణి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ముక్కు కూడా ఎర్రబడింది. రోషంగా ఏడ్చింది శ్రావణి. అలాంటి ఉడుకుమోతు అమ్మాయి కాదు, కానీ ఏదో జరిగినట్లుంది. ఇంట్లో అందరూ కూడా కాస్త ఇదిగా ఉన్నారు అనుకున్నాడు కృష్ణవర్మ. నీకు నూరేళ్ళు ఆయుష్ కృష్ణ, ఇప్పుడే తలుచుకుంటున్నాను, ఇంకా రాలేదేమిటా అని. కృష్ణవర్మ గారు అక్కడికి రాగానే అక్కడ ఉండలేక దుఃఖం వచ్చి పైకి వెళ్ళిపోయింది శ్రావణి. ఆ విషయం గమనించారు కృష్ణవర్మ. గీతిక కోపంగా ఉండడం చూశాడు కృష్ణవర్మ. ఈ అమ్మాయి మళ్ళీ ఏదో సమస్య తెచ్చినట్లుంది అనుకున్నాడు కృష్ణవర్మ. పైకి వెళ్ళిపోతున్న గీతికను ఇలా రా అంటూ పిలిచారు దుర్గమ్మ గారు. ఆయిల్ తెచ్చారా కృష్ణ అంటూ నవ్వుతూ అడిగింది దుర్గమ్మ. తెచ్చానమ్మమ్మ, రాయమంటారా అన్నాడు కృష్ణవర్మ. మాట్లాడుతున్న కృష్ణవర్మ మనసు పైనే ఉండిపోయింది శ్రావణి దగ్గర. శ్రావణి ఊరికే అలా ఉండదు, ఎప్పుడూ నవ్వుతూ గలగల పారే కృష్ణమ్మలా పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. వద్దు కృష్ణ, గీతిక రాస్తుంది, మీరు కూర్చోండి అని గీతికతో కాలుకి ఆయిల్ రాయించుకున్నారు దుర్గమ్మ గారు. అక్కడ కూర్చోవాలి అనిపించలేదు కృష్ణవర్మకు. నేను కాలేజీకి వెళ్తున్నాను, సబ్జెక్ట్స్ చెప్తున్నాను, తెలీదు అని కొన్ని ప్రశ్నలు అడిగింది శ్రావణి. నేను ఆ విషయం మాట్లాడాలి, శ్రావణిని పిలుస్తారా అన్నారు కృష్ణవర్మ. మీరు పైకి వెళ్ళండి అన్నది దుర్గమ్మ. వయసులో ఉన్న మగవాడిని చెల్లెల గదిలోకి పంపిస్తుంది డైరెక్ట్గా. కానీ నేను ల్యాప్టాప్ చూసినా ఫోన్లో మాట్లాడినా కూడా నచ్చదు. మొదటి నుండి నేనంటే ఇష్టం లేదు నానమ్మకు అని చాలా కోపంగా మనసులో ఉండి పైకి మాత్రం చాలా ఓర్పుగా రాస్తూ ఉంది నూనె గీతిక. పైకి వెళ్ళిన శ్రావణికి దుఃఖమాగలేదు. కృష్ణయ్య, నేను చేసిన తప్పేమిటి? ఎందుకలా నన్ను కొట్టించావు? మా అక్కతోనే నేనేం చేశాను అంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉంది శ్రావణి. ఉదయాన్నే నీకు దండం పెట్టుకున్నాను, నీకు ఇష్టమని చెప్పి అటుకుల పాయసం చేసి మరీ పెట్టాను, ఎందుకు నా మీద కోపం అంటున్న శ్రావణి మాటలు బయట నుండి విని నవ్వుకున్నాడు కృష్ణ. కృష్ణయ్య కోపం నాకు తెలుసు, నా భక్తుడు కృష్ణవర్మను ఇబ్బంది పెడుతున్నావు అని కృష్ణయ్యకు కోపం వచ్చింది నీ మీద అంటూ నవ్వుతూ లోపలికొచ్చాడు కృష్ణవర్మ. మీరు అలా ఆడపిల్లల గదిలోకి అనుమతి లేకుండా రావచ్చా అది అంది కోపంగా శ్రావణి. బాగానే ఉంది, ఈ ఇంటికి సింహం లాంటి వారు దుర్గమ్మ గారి అనుమతితో నేను వచ్చాను అన్నాడు నవ్వుతూ.
నానమ్మకు ఏమీ తెలీదు. అరే మగవాణ్ణి పైకి పంపిస్తారా అని కోపంగా చురుగ్గా చూసింది శ్రావణి. హమ్మయ్య కృష్ణయ్య, శ్రావణి కోపంగా ఉంటే భలే ముద్దుగా ఉంటుంది అని చెప్పాను కదా, నీకు విడిగా అలా చూద్దామనిలే ఇలా వచ్చాను అన్నాడు కృష్ణవర్మ. చూశారుగా, ఇంక వెళ్ళండి అన్నది శ్రావణి. పసిపాప మనస్తత్వం ఉన్న నా శ్రావణి ఎందుకు ఏడుస్తుందో తెలుసుకోవాలి నేను అన్నాడు కృష్ణవర్మ కాస్త గట్టిగా. కృష్ణవర్మ అలా మాట్లాడేసరికి అలాగే చూస్తూ ఉండిపోయింది శ్రావణి. నా మనిషి అనుకున్న నువ్వు కంటతడి పెడితే నేను చూడలేను. దానికి కారణం ఎవరైనా సరే నేను ఊరుకోను. ఏం జరిగింది శ్రావణి? ఏదైనా బలమైన కారణం గాని ఉందా అన్నాడు కృష్ణవర్మ. నిన్ను కాలేజీలో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అన్నాడు మళ్ళీ. అయ్యయ్యో, నన్ను కాలేజీలో ఎవరూ ఇబ్బంది పెడతారు, అందరినీ నేనే ఏడిపిస్తూ ఉంటాను అంటూ నవ్వింది శ్రావణి. తన మూడు మార్చుకోకపోతే మొండివాడు, కదిలేలాగా లేడు, అందుకని నవ్వేసింది శ్రావణి. శ్రావణి, నీపై ప్రేమ ఎప్పుడైతే కలిగిందో మీ ఇంట్లో కష్టం సుఖం నాతో షేర్ చేసుకోవచ్చు. నువ్వు నువ్వు కూడా మనస్ఫూర్తిగా నన్ను ప్రేమిస్తున్నట్లు అయితే అలా మనసులో దాచుకుని వేదన పడాల్సిన అవసరమే లేదు. నాకెందుకో నీ కళ్ళల్లో నీళ్లు ఈ ఇంట్లో ఏదో అపశకునానికి దారి తీస్తుంది అనిపిస్తుంది అన్నాడు కృష్ణవర్మ. అలా ఏమీ కాదు, కిందకి పదండి, నేను వస్తాను, బాగోదు అని చెప్పి శ్రావణి కూడా కిందకు నడిచింది. గీతిక నానమ్మ పాదాలకు నూనె రాస్తూ కూడా మెట్లు దిగి వస్తున్న కృష్ణవర్మను శ్రావణిని చూసింది. నాకన్నా చిన్నదాని మీద ఉన్న నమ్మకం నా మీద లేదా అంటూ కోపంగా చూస్తుంది నానమ్మ కాళ్ళ వైపు గీతిక. సరిగ్గా రాయి, నొప్పి పైదాకా ఉంది అన్నది దుర్గమ్మ కోపంగా. దేవిక గారు కాఫీ పెట్టుకొని తీసుకొచ్చారు, కృష్ణవర్మకు ఇచ్చారు. ఇంతలో ఆనంద్ గారు వచ్చారు. కృష్ణవర్మను చూడగానే నవ్వేశారు. నాకెందుకో మీరు ఒక శుభసూచకంగా అనిపిస్తారు. ఆనాడు ధరణి పెళ్లి విషయంలో అలాగే కలిశారు. ఈనాడు మన గీతికకు కూడా పెళ్లి చూపులు జరగబోతున్నాయి. మీకు చెబితే సక్సెస్ అవుతుందని నా నమ్మకం అంటూ నవ్వారు ఆనంద్ గారు. అదేంటి గీతిక, రాకేష్ని ప్రేమిస్తుంది కదా, గీతిక సంగతి ఎలా ఉన్నా పాపం రాకేష్ గీతికను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు అనుకున్నాడు బాధగా కృష్ణవర్మ. గీతికలోని కోపం తెలుసుకున్నాడు కృష్ణవర్మ. ఎప్పుడు వస్తామన్నారు పెళ్లివాళ్ళు అంటూ అడిగారు దుర్గమ్మ గారు. ఎల్లుండి వస్తారంటమ్మా, ఆ రోజు చాలా బాగుందంట. మన గీతిక జాతకం కూడా ఇచ్చారు అన్నయ్య. విశ్వనాథ్ గారి అబ్బాయి హరీష్ జాతకం కూడా ఇచ్చారు, అది కూడా రావాలి అన్నారు ఆనంద్ గారు.
జాతకాల సంగతి పక్కన పెడితే ముందు కళ్యాణం జరిగిపోవడం ముఖ్యమైన విషయం అన్నారు దుర్గమ్మ గారు గంభీరంగా గీతిక వైపు చూస్తూ. కాళ్ళు కాకుండా ఇదే పీకైతే నొక్కి చంపేస్తాను కూడా నిన్ను అని చాలా కోపంగా అనుకుంది గీతిక. మనసులో ఈ అమ్మాయి ఫ్రాంక్లీగా రాకేష్ని ప్రేమిస్తున్నానో లేదో అని చెప్పొచ్చు కదా, ఆ పిచ్చివాడు ప్రేమను పెంచుకుంటూ పోతున్నాడు, రాకేష్ చాలా మంచివాడు అనుకున్నాడు కృష్ణవర్మ. సరే నేను వెళ్ళొస్తాను అని కృష్ణవర్మ బయలుదేరారు. రాకేష్ ఇతర దేశాల్లో చదువుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు కృష్ణవర్మ. అంతేకాక అతను ఫ్యామిలీకి కూడా నెలకి డబ్బులు నేనే వేస్తాను, అప్పు చిన్నగా తీర్చుకో అని చెప్పాడు రాకేష్కి. సంతోషంతో ఉన్నాడు రాకేష్. ఎల్లుండే వెళ్తున్నాడు. రాకేష్ కూడా ఏంటి దీనికి పరిష్కారం అనుకొని కార్లో ఉండగానే రాకేష్కి ఫోన్ చేశాడు కృష్ణవర్మ. నువ్వు నీ ప్రేమ గురించి గీతికను కరెక్ట్గా కనుక్కో రాకేష్, తర్వాత బాధపడడం ఎందుకు? జీవితంలో సక్సెస్ సాధించడం ముఖ్యం. నీ మీద ప్రేమ ఉన్న అమ్మాయికి నీ మనసులో చోటు ఇవ్వడం మంచిది. ఆ మనసు గీతికకు ఉందో లేదో ముందు తెలుసుకో. కానీ ఒక్క మాట, గీతిక మనసులో ప్రేమ ఉన్నా లేకున్నా నువ్వు స్టేట్స్ వెళ్ళాలి. టికెట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. పెద్ద కంపెనీలో కోచింగ్ కోసం కూడా అప్లై చేశాను అంటూ చదువుకు అటు చదువుకుంటూ అటు ట్రైనింగ్ పూర్తి చేసుకొని రెండేళ్లలో నువ్వు రావచ్చు. నీకు ఇష్టమైన వర్గంలోకి నువ్వు వెళ్తున్నావు. అర్థం చేసుకో రాకేష్. ఎవరో ఒక ఆడది కాదు అన్నదని పిచ్చి నిర్ణయాలు మాత్రం తీసుకోకు అని కృష్ణవర్మ చెప్పగానే, లేదు కృష్ణగారు అంటున్న రాకేష్ మాటలకు నన్ను కృష్ణ అని పిలువు చాలు అన్నారు కృష్ణవర్మ. అలా ఎప్పటికీ చెయ్యను కృష్ణ. భగవంతుడు మీ రూపంగా నాకు ఒక అవకాశాన్ని కల్పించాడు. అలాంటి అవకాశం వచ్చినప్పుడు జార విడిచిపోకూడదు అని చెప్పింది అమ్మ. నా చెల్లికి కూడా ఓ మంచి భవిష్యత్తు కావాలి అంటే నేను తప్పక స్టేట్స్ వెళ్ళాలి. నాకు ఇష్టమైన కంపెనీలో ట్రైనింగ్ పొందే అవకాశాన్ని ఇచ్చారు మీరు. అంత పెద్ద సహాయాలు చేసినా మీ మంచి మనసు నాకు అర్థమైంది. మీ మాటను నేను మీరలేను అని చెప్తున్న రాకేష్ మాటలకు సంతోషించాడు కృష్ణవర్మ. గీతిక ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఒకవేళ కాదు అనగానే రాకేష్ గుండె గాయపడక ముందే బాధ్యత అనే అతుకు వేశాడు కృష్ణవర్మ. మంచి విషయం, కానీ ముందు తెలుసుకో గీతిక సంగతి అన్నారు కృష్ణవర్మ. ఆ రోజు రాత్రి రాకేష్ మెసేజ్ పెట్టాడు గీతికకు. నువ్వు ఇష్టం లేదు అని ఎన్నిసార్లు చెప్పాలి, సిగ్గులేదు నీకు? మళ్ళీ నా జోలికి వస్తే మామూలుగా ఉండదు అంటూ కోపంగా పెట్టింది మెసేజ్ గీతిక.
ఏమిటి ఫోన్లో టింగ్ టింగ్ మని శబ్దాలు, ఏం చేస్తున్నావు ఫోన్లో అంటూ పెద్దగా అరిచారు దుర్గమ్మగారు. నాకు మంచినీళ్ళు ఇవ్వు అన్నారు దుర్గమ్మగారు. ఆమె తీసుకోగలదు, కానీ గీతికలో వచ్చిన మార్పుకి ఆమె వేస్తున్న శిక్షలు అవి. మంచినీళ్లు గ్లాసులో పోసి ఇచ్చింది గీతిక. అక్కడ టానిక్ సీసా ఉంది చూడు అని చెప్పింది దుర్గమ్మ. ఈ వయసులో ఈ టానిక్ని తాగి బతకాల్సిన అవసరం ఎందుకో ఈ ముసల్దానికి అని మనసులో తిట్టుకుంటూ ఇచ్చింది గీతిక. మధుకిరణ్ మెసేజ్ పెడుతున్నాడు. సైలెంట్ మోడ్లో పెట్టింది ఫోను గీతిక. నేను వెళ్తున్నాను అని పెట్టిన రాకేష్ మెసేజ్ కూడా కనిపించింది గీతికకు. Thank you అని మెసేజ్ పెట్టేసింది గీతిక. ఏం చేస్తున్నావు అన్నది దుర్గమ్మ. ఏం లేదు నానమ్మ, ఫోన్లో ఛార్జింగ్ లైట్ వెలుగుతోంది, అది ఆపేస్తున్నాను అన్నది గీతిక. గీతిక అబద్ధాలు ఆడడం మానేశారు. నీ మనసును మంచిగా మలుచుకో, ఎదురు వ్యక్తిని బాధించాలి అని అనుకోకు. జీవితం మనం కోరుకున్నట్లు ఉండదు. ఒక్కసారి మంచి అవకాశం చేతికి వచ్చినప్పుడు చేజార్చుకుంటే జీవితంలో మళ్ళీ ఆ అవకాశం నీకు రాదు అని చెప్పింది దుర్గమ్మ. ఏదో మూవీ గురించి వివరం పంపించాడు మధుకిరణ్. తప్పనిసరి పరిస్థితుల్లో స్విచ్ ఆఫ్ చేసింది గీతిక. శ్రావణి మంచం మీద పడుకుంది. గీతిక అక్కలో ఏదో మార్పు కనిపిస్తుంది, ఏమై ఉంటుంది? నిద్ర పట్టడం లేదు శ్రావణికి. అంత కోపంగా తన మీద చెయ్యి చేసుకుంది. నానమ్మ అన్నీ కనిపెట్టేస్తుంది, అందుకే దానిని తన రూంలో పడుకోమనింది అని శ్రావణి బయటకు వచ్చింది. రాత్రి పదకొండు అవుతుంది. ఆ సమయంలో అందరూ నిద్రపోతున్నారు. మెట్లకు కిందగా ఏదో వెలుగులా వస్తుంది. ఏమిటి అని పైనుండి చిన్నగా వంగి చూసింది శ్రావణి. అక్క ఫోన్లో ఏదో చూస్తుంది. సన్నని వెలుతురులో తెల్లగా మెరిసిపోతూ ఉంది గీతిక. అక్కడి లైటింగ్ కాంతిలో ఆమె ముఖంలోని ఫీలింగ్, ఆమె చేతులు తన ఛాతి మీద పెట్టుకొని గీతిక నోరు ఎండిపోతున్నట్లు పెదాలు తడుపుకుంటూ ఉంది. ఏం చేస్తుంది అని కొంచెం వేరే వైపు వచ్చి ఫోన్ కనిపించే మార్గంలో చూసింది. Oh my god, blue film చూస్తుంది. చీచీ, ఏమైంది అక్కకు? మైండ్ పోయిందా? రాకేష్ని ప్రేమించలేదు అన్నది. సైలెంట్గా ఉండవచ్చు కదా. రేపు కాక ఎల్లుండి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. అక్క ఏం చేస్తుందో ఏమిటో.
భయంగా అనిపించింది శ్రావణికి. కిందకు తను వెళ్ళినా కూడా బాగోదు. శ్రావణి లోపలికి వెళ్ళి తప్పక వాళ్ళ నానమ్మకు ఫోన్ చేసింది. ఆ సమయంలో ఏంటి శ్రావణి అంటూ పక్కకు చూసి గీతిక లేకపోవడంతో భయంగా పైకి లేచింది దుర్గమ్మ. ఆ రోజు బ్యాగ్ సర్దుకొని వెళ్ళబోయిన దృశ్యం ఆమె కళ్ళల్లో అలా ఉండిపోయి ఆ భయం ఆమెను వెంటాడుతూ ఉంది. అక్క మెట్ల కింద ఉంది నానమ్మ అంటూ చిన్నగా చెప్పి పెట్టేసింది ఫోను. మెట్ల కింద ఏం చేస్తుంది అని చిన్నగా వెనక్కి వెళ్ళింది దుర్గమ్మ. దుర్గమ్మ కాళ్లకు ఉన్న వెండి కడియాల శబ్దానికి గీతిక పై ప్రాణం పైనే పోయింది. వెంటనే అక్కడున్న ఒక కర్ర తీసుకుంది గీతిక కోపంతో. గీతిక దుర్గమ్మ గారిని ఏం చేసింది, అసలు గీతిక లైఫ్ ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.